అందరికీ నమస్తే. ఈరోజు మైదాకు మంచిగా చేతులకు ఎర్రగా పండాలంటే మనం ఎట్లా మిక్స్ పట్టుకోవాలని చూద్దాం. ఇది మా సైడు మైదాకు అంటాం. ఒక్కొక్క ప్లేస్లో ఒక్కొక్క తీరు అంటారు. గోరింటాకు అంటారు, మైదాకు అంటారు. ఇప్పుడు మైదాకు మనం మిక్సీ గిన్నెలోకి తీసుకొని కొంచెం చింతపండు నానేసి ఇందులో వేసుకోవాలి. ఒక నిమ్మకాయ రసం తీసి వేసుకోవాలి. ఇదంతా ఒకటేసారి మిక్సీ పడితే పట్టది, అందుకని కొంచెం కొంచెం వేసి మిక్సీ పట్టాలి రెండుసార్లు. వాటర్ కూడా ఒకటేసారి వేయకుండా కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ చూసుకుంటూ పట్టాలి, లేకపోతే మొత్తం లూజ్ అయి పెట్టుకోరాదు. ఒక చెంచా చక్కెర కూడా వేసి మంచిగా మెత్తగా మిక్సీ పట్టాలి. ఇప్పుడు ఇది ఒక గిన్నెలోకి తీసుకుందాం. ఇందులో ఇప్పుడు కొంచెం వాటర్ ఎక్కువనే పడ్డాయి. ఒక 2 గంటలు చేతులకు పెట్టుకొని చూస్తే మనకు మంచిగా చేతులు ఎర్రగా అవుతాయి. ఇప్పుడు మనం మిక్సీ గిన్నెలకి తీసుకున్నాం కదా, తీసుకున్న చేతి చూసి ఎట్లా ఎర్రగా అయిందో. మనకి మైదాకు పెట్టుకుంటే మంచిది చేతులకు. వర్షాకాలం చేతులకు వాటర్లు ఎక్కువ ఉంటాయి కాబట్టి చేతులు కాళ్ళు ఖరాబ్ కాకుండా మంచిగా మంచిగా పనిచేస్తాయి. మంచిగా ఆయుర్వేద పరంగా కూడా మంచిది కదా మనకు మైదాకు పెట్టుకుంటే. మీరు కూడా పెట్టుకున్నారా ఆషాఢ మాసంలో గోరింటాకు? Thank you.